చూడండి, కొండ కింద ఉన్న అహరోను ఏం చేశాడు, కొండ మీద సహవాసం కలిగిన మోషే ఏం చేశాడో చరిత్ర అందరికీ తెలుసు. కొండ కింద ఉన్న అహరోను దిగంబరులుగా చేశాడు, భ్రష్టులుగా చేశాడు, చివరికి శాపము కొని తెచ్చుకుని చేశాడు. 430 సంవత్సరాలు సంపాదించుకున్న ఆస్తంతా కూడా చివరికి బుగ్గిపాలైపోయి అక్కడ తగలబడి ఆ ప్రాంతంలో ఏరులై పారేటట్టు చేశాడు. ఒక్కరోజు నువ్వు ఎప్పుడైతే దేవుని నుంచి దూరం అవుతావో అదే చాలు సాతాన్ని మీద దాడి చేయడానికి. మోషే పైన 40 దినాలు ఉన్నాడు. మోషే దిగొస్తున్నాడు. ప్రజలు చూస్తున్నప్పుడు మోషే మహిమ చేత నింపబడ్డాడు. ఆయన ముఖకాంతిని ఇతరులు చూడలేకపోయారు. ఈరోజు మరొకసారి అడుగుతున్నాను, don't compromise supplications, don't compromise prayer time, don't compromise quiet time, don't compromise fellowship with God. దేవునితో వ్యక్తిగత సహవాస సమయాన్ని దయచేసి రాజీ పడొద్దని జ్ఞాపకం చేస్తున్నా. మీకు మాట చెప్పాలని ఆశపడుతున్నా. పౌలు భక్తుడే కాదు, యేసు ప్రభు సీన్ చూస్తే కూడా, మీరు బాగా జాగ్రత్త వినండి. బాప్తిసం తీసుకున్న వెంటనే, బాప్తిసం